కావున ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారములు గురు చంద్ర గ్రహచార విశేషము చేత అనుకూలమైన ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కుటుంబంలో చికాకులు, అధికమైన ఆలోచన, విచారం ఇత్యాది ఫలితాలు కలిగి ఉంటాయి. వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ అధికమైన నష్టాలు రాగలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆర్థికమైనటువంటి ఎదుగుదల లేక కొద్దిగా నష్టాలు అనేటివి కలుగుతూ ఉంటాయి. కంప్యూటర్, ఎలక్ట్రికల్ ఇత్యాది రంగంలో మంచి ఫలితాలు లేక కొద్దిగా నష్టం అనేది రాగలదు. స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్, స్టేషనరీ, మగ్గం వర్క్ ఇత్యాది రంగంలో వారికి, కంప్యూటర్ మరియు ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ మరియు డైరెక్షన్ ఇత్యాది రంగం వారికి గ్రహచార గోచార స్థితి అనుకూలంగా లేవు. కావున మీరు చేయవలసిన పని గురువు మరియు రాహుగ్రహాలకు పూజలు జరిపించి శనగలు మరియు మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉంటారు. మరియు విదేశంలో ఉన్నవారికి గురు శనుల యొక్క గ్రహచార విశేషము చేత వారు చేస్తున్నటువంటి వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు లేక అధికమైనటువంటి ఇబ్బందులకు మరి గురి కాగలరు. కావున మరి గురుగ్రహానికి, శుక్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి శనగలు, బొబ్బెర్లు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విశేషంగా గురువు అనుకూలంగా ఉండి వృత్తి వ్యవహార వ్యాపారములో, విద్యా ఉద్యోగంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి దాంపత్య సుఖం కలిగి మంచిగా ఉండాలంటే ప్రతి గురువారం అభిషేక పూజలు జరిపించి శనగలు దానం చెయ్యాలి. మరియు 16,000 గురుగ్రహ జపం చెయ్యాలి. కనక పుష్పరాగం పూజించి ధరించాలి. పసుపు రంగు పూలతో గురువును పూజిస్తూ ఉండాలి. దాని వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్.